హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని పరకాల డివిజన్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మహాలక్ష్మి పథకంను వెంటనే తొలగించాలని, లేని ఎడల మాకు జీవన భృతి కల్పించాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ సెంటర్ నుండి ఆటోలతో ర్యాలీగా బస్ డిపో వరకు తీసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు, డ్రైవర్లు పాల్గొన్నారు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. జిందాబాద్ జిందాబాద్ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి. డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్లను
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
బతుకుదెరువు లేకుండా మేము ఆటోలు నడుపుకుంటా జీవన సాగు చేస్తూ జీవనోపాధి కోసం మేము ఆటోలు నడుపుకుంటున్నాం. మా భార్య పిల్లలు ఈ రోజున రోడ్డు మీద పడే పరిస్థితికి వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి సీఎం గారు దయచేసి తక్షణమే మా ఆటో డ్రైవర్లను నిర్లక్ష్యం చేయకుండా మాకు ఎంతో కొంత ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి రేవంత్ రెడ్డి సార్, మీకు దండం పెడుతున్నాం. మా ముప్పై ఐదు లక్షల జనాభాను మీరు ఏం చేస్తారో, మీరు ఎక్కడ పెడతారో దయచేసి మీరు వెనక్కి తీసుకోవాలని మేము ప్రార్థన చేస్తున్నాం సార్. మమ్మల్ని మా పొట్ట కొట్టకండి, మమ్మల్ని చంపకండి. ఒక్కొక్కరిది ఈఎంఐ వెళ్తలేదు, చచ్చిపోతాను. కూలీ పోదామంటే ఎవరు కూలీ పిలుస్తలేడు. నువ్వేం చేస్తావురా అంటాడు. కూలీకి వస్తామంటే దండం పెడతాం. మాకు మీరు ఇది వెనక తీసుకొని మాకు ప్రయత్నం ఏదైనా ఒకటి చేయండి, మాకు దారి మళ్ళించండి, ఉపాధి కల్పించండి.